హాయ్ హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనం చేయబోతున్నాం ఎంతో టేస్టీ టేస్టీ అయిన జున్ను అండి. స్వచ్ఛమైన ఆవు పాలతో ఈ జున్ను తయారు చేసామండి. ఇది రోజు మా ఇంటికి పాలమ్మ వస్తుంది కదండి, ఆ పాలమ్మ ఆవు ఈనడం వల్ల పాలు ఇచ్చిందనమాట. దాంతో ఈ జున్ను అనేది నేను తయారు చేశాను. ఆ స్వచ్ఛమైన ఆవు పాలండి. ఎంత చూడండి ఎంత గట్టిగా వచ్చిందో జున్ను. అండ్ చూడండి ఎంత స్మూత్గా ఉందో, నోట్లో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఎంతో టేస్టీగా ఉంటుందండి జున్ను. ప్లేట్తో ఇస్తే ఒక్కళ్ళమే ఆ ప్లేట్ మొత్తం తినేస్తామన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది జున్ను అనేది. చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఈ జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఈ జున్ను తయారు చేయడానికి ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్ లోపల మనం పాలు పోసుకోవాలండి. జున్ను పాలు. జున్ను పాలు అనేది ఇది 1-2 డేస్ వరకు అయితేనే పాలు అనేది చాలా, ఆ పాలతో జున్ను చేస్తేనే జున్ను అనేది నేను చూపించిన విధంగా చాలా తిక్కగా వస్తుందన్నమాట. చూసారా, మనం ప్యాకెట్ జున్ను చేసుకుంటాం చూసా, తిక్కగా వస్తుంది, ఆ విధంగా వస్తుంది. ఈ పాలల్లో మనము జున్ను పాలు తీసుకున్నాం కదా, అందులో ప్యాకెట్ పాలు ఉంటుంది కదా, ప్యాకెట్ పాలు ఒక ప్యాకెట్ అనేది నేను వేసుకున్నాను. అందులో వేసుకొని ఈ పాలు ఆ పాలు మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే మనకి నార్మల్ పాలున్న ప్యాకెట్ పాలు కాకుండా మనము నార్మల్గా రోజు పోయించుకుంటాం కదా పాలు, ఆ పాలైనా మనం దీంట్లో పోసుకోవచ్చు. ఇప్పుడు దీనికి సరిపడంత పంచదార వేసుకోవాలి. లేదు అనుకుంటే మనం బెల్లం కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్ అన్నమాట, అది మీ చాయిస్. ఓ పావు లీటర్ జున్ను పాలు అయితే మనం మరో పావు ప్యాకెట్ పాలు అనేది పోసుకోవచ్చు. నేనైతే కొంచెం హెల్త్గా పోసుకున్నాను, పాలు లేవు కాబట్టి, లేదంటే ఫుల్గా కూడా పోసుకోవచ్చు. ఈ మొత్తం అంతా ఈ పంచదార వేసాం కదా, ఈ పంచదార కరిగే అంతవరకు ఈ పాలు అనేది మనం గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. తర్వాత దీంట్లో యాలకల పొడి వేసుకోవాలి. యాలకల పొడి అనేది పొడి చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ పంచదార అనేది కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లమైనా అంతే, బెల్లం కరిగేంత వరకు మనము కలుపుకోవాలి. పంచదార అయినా బెల్లమైనా కరిగినంత వరకు కలుపుకుంటేనే జున్ను అనేది బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని అందులో లోపల ఒక స్టాండ్ వేసుకొని ఆ స్టాండ్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇప్పుడు మనము జున్ను పాలు వేసుకున్నాం కదా, ఆ గిన్నె తెచ్చి ఇందులో పెట్టుకోవాలి. అలా ఆ జున్ను పాలు వేసుకున్న పాత్ర అనేది ఆ బౌల్లో దిగేటట్లుగా మనము పాత్రని సెట్ చేసుకోవాలి. అంటే మనము ఏదైనా జున్ను పాలు వేసుకున్నాం కదా, ఆ గిన్నె అనేది మనం ఒక పాత్ర వేరొక పాత్రలోకి దిగేటట్లుగా చూసుకోవాలి. అది కుక్కర్ అయినా లేదంటే వేరే ఏదైనా పెద్ద పాత్ర అయినా ఏదైనా అది మీ చాయిస్ అన్నమాట. అలా పెట్టుకొని ఇప్పుడు ఈ పాలు వేసుకున్న గిన్నె అనే దాంట్లో పెట్టుకొని దానిపైన మూత పెట్టి చిన్న బరువు ఏదైనా పెట్టాలి. ఎందుకంటే ఇది లోపల వాటర్ వేసాం కదా, మనకు ఆవిరి వస్తుంది. ఆ ఆవిరి అనేది ఈ గిన్నె లోపలికి వెళ్ళిపోతుంది మూత మనం బరువు పెట్టకపోతే. అదే గిన్నె లోపలికి వెళ్ళిపోవడం వల్ల జున్ను అనేది మనకి వాటర్గా వస్తుంది. అలా కాకుండా మనం గిన్నె పైన మూత పెట్టుకున్నాం అనుకోండి, మనకి జున్ను అనేది చాలా థిక్గా వస్తుంది. ఇప్పుడు నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను కాబట్టి కుక్కర్ పైన విజిల్ అనేది పక్కన పెట్టేసి మూత పెట్టేసి మనం ఈ పాత్రని తీసుకొని వెళ్ళి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని కొంతసేపు ఒక 10 minutes to 12 minutes 15 minutes వరకు మనము మధ్య మధ్యలో కొంచెం చూస్తూ ఉండేసి మీ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్కర్ బౌల్ అనేది స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు నాకైతే 15 మినిట్స్ పట్టిందండి జున్ను అవ్వడానికి. 15 మినిట్స్ నేను మధ్య మధ్యన చెక్ చేశాను, లేదంటే వాటర్ అయిపోవడం కానీ లేదంటే మాడిపోవడం అలాంటివి జరుగుతుంది అనమాట. మనం చెక్ చేసుకుంటూ చూసుకుంటూ 15 మినిట్స్ వరకు వెయిట్ చేసిన తర్వాత 15 మినిట్స్ తర్వాత నేను పొయ్యి స్టవ్ కట్టేసి నేను ఓపెన్ చేశాను మూత. చూడండి, ఇప్పుడు ఒక చాక్ కానీ మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి అస్సలు వాటర్ అనేది ఆ చాక్కి తగలే తగలదు. చూసారా, అలా వెళ్ళిపోతుంది. నేను చూపించిన విధంగా మనకి జున్ను ముక్క అనేది చూసారా అంటుకుంది. ఈ విధంగా అయితే మనకి జున్ను అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ దీని నుంచి మనము పాత్ర అనేది బయటికి తీసుకొని జున్ను చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. ఇప్పుడు నేను వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను, సర్వ్ చేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉన్న మన జున్ను అనేది రెడీ అయిపోయింది. అంతే కదండి, ఎంతో సింపుల్ కదా జున్ను తయారు చేయడం. జున్ను తయారు చేయడం రాని వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ వీడియో అనేది మీరు షేర్ చేయండి. మీరు కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియో కోసం నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి ఎన్నో వీడియోస్ని నేను మీకు ముందు ముందు తీసుకురాబోతున్నాను. అందుకోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళనే కాదండో, యూట్యూబ్లో కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీ అయిన జున్ను అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ జున్ను పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా వద్దనకుండా మొత్తం తినేస్తారన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది జున్ను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి అంటారు, మీరే అంటారు. తప్పకుండా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.